వచ్చారా అరే రేపు పది గురించి వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని నేను అలాగే ఉన్నాడని నిన్న ఆల్రెడీ నేను ఎక్సైన్ చేసుకున్నాను అని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్ సొసైటీ నుంచి బ్లాక్ గురించి యూత్ డెఫినెట్గా ఒక న్యూస్ నేర్చుకుంటారు సో ఒకటి ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే నేను రాయద్దు లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి అది చాలా ఇష్టం కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం తెలుసు నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకెళ్ళా కోర్టులో తీర్చుకుంటాను నేను ఫైల్ చేస్తాను తీసు ఎందుకు నోటీస్ వస్తుంది వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ